పార్వతీపురం మన్యం జిల్లా కురపాం ఏకలవ్య పాఠశాలలో విద్యార్థులకు పచ్చ కామర్లు సోకడంతో కురపాం సామాజిక ఆరోగ్య కేంద్రం ఏకలవ్య పాఠశాలను ఆదివారం మాజీ ఉప ముఖ్యమంత్రి పాముల పుష్ప శ్రీవాణి సందర్శించారు. ఈ సందర్భంగా పుష్ప శ్రీవాణి మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ ఈఎంఆర్ఎస్ స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ విజిట్ చేయడానికి రావడం జరిగింది. అదేవిధంగా కురుపాం సిహెచ్సి కూడా వెళ్ళడం జరిగింది. గత కొద్ది రోజులుగా ఈ నియోజకవర్గంలో ఏదైతే ట్రైబల్ స్టూడెంట్స్కి సంబంధించి ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్ అవ్వచ్చు, అదేవిధంగా ఈఎంఆర్ఎస్ స్కూల్కి సంబంధించి చాలామంది పిల్లలు హెపటైటిస్ ఏ బారిన పడడం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇది ఎంత బర్నింగ్ ఇష్యూ ఇప్పుడు ఈ రాష్ట్రంలో నడుస్తుందో కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఒకటో తారీఖున మేము వచ్చి హాస్పిటల్ విజిట్ చేసి మేము వచ్చి హా స్కూల్ని విజిట్ చేసిన తర్వాత ఈ అంశాన్ని వెలుగులోకి తెచ్చిన తర్వాత గవర్నమెంట్ అనేది మేము వెలుగులోకి తెచ్చిన తర్వాత స్పందించడం అనేది నిజంగా దురదృష్టకరం. అందులోని ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక కల్పన చనిపోవడం జరిగింది. అలాగే స్కూల్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అంజలి చనిపోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇంతమంది ఒకేసారి చరిత్రలో ఎప్పుడూ లేనిది ఒక ఇన్స్టిట్యూట్ నుంచి నూట డెబ్బై మంది స్టూడెంట్స్కి ఒకేసారి హెపటైటిస్ ఏ అనేది రావడం, ఎఫెక్ట్ అవ్వడం, ఇంకా రోజు రోజుకి కూడా పేషెంట్స్ పెరుగుతున్నారు, కేసెస్ పెరుగుతున్నాయి. ఏంటా అని చూస్తే ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి వాటర్ కంటామినేషన్ వల్ల ఈ ఇష్యూ అనేది, ఈ హెపటైటిస్ బి అనేది, ఈ హెపటైటిస్ ఏ అనేది వ్యాప్తి చెందడం అనేది అందరూ కూడా చూశారు. మేము ఆ రోజే చెప్పాం, ఒకటో తారీఖున ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడిన రోజే చెప్పా, ఆ ఇన్స్టిట్యూట్కి ఈ ఇన్స్టిట్యూట్కి సేమ్ బోరు కాబట్టి ఆ రోజు ఒకటో తారీఖునే కురుపాం సిహెచ్సిలో ఏకలవ్య స్కూల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ఏకలవ్య స్కూల్ కూడా ఇదే బోర్ నుంచి వాటర్ వెళ్తున్నాయి కాబట్టి వాటర్ కంటామినేషన్ వల్ల ఈ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ స్కూల్ కూడా ఎఫెక్ట్ అయ్యిందని ఆ రోజే చెప్పా ఒకటో తారీఖున. అయితే కేసెస్ అనేవి గురుకులము రెసిడెన్షియల్ స్కూల్ ఉండేసరికి రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్కి స్క్రీనింగ్ చేశారు. రెసిడెన్షియల్ స్కూల్కి సంబంధించి స్క్రీనింగ్ చేసిన వచ్చినటువంటి స్టూడెంట్స్కి ట్రీట్మెంట్ అనేది సిహెచ్సి నుంచి, లేకపోతే సిహెచ్సి తర్వాత ఏరియా హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ నుంచి కేజీహెచ్కి రిఫర్ చేయడం జరిగింది. ఇదే ఈఎంఆర్ఎస్ స్కూల్కి ఒకటో తారీఖునే కేసులు వస్తే ఆరో తారీఖు వరకు కూడా కనీసం స్క్రీనింగ్ చెయ్యలేదు.
ఐదో తారీఖున మంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గురుకులం స్కూల్కి సంబంధించి ఆరు వందల పదకొండు మందికి స్క్రీనింగ్ చేశామని చెప్పేసి. గ్రౌండ్ లెవెల్లో చూస్తే కొన్ని చోట్ల కొంతమంది పిల్లలకి స్క్రీనింగ్ చేయలేదు. మేము కేజీహెచ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది మాకెవరు స్క్రీనింగ్ చేయలేదు, మాకు మేము టెస్టులు చేసుకున్నామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎంత పాండమిక్ జరిగి ఎంత ఎంతమంది పిల్లలకి ఎఫెక్ట్ అయినా కూడా ప్రభుత్వము ఇంకా మేల్కోకుండా ఒకటో తారీఖున ఎఫెక్ట్ అయినటువంటి ఈఎంఆర్ఎస్ స్కూల్ పిల్లలకి కూడా ఆరు నుంచి స్క్రీనింగ్ చేయడం, అదేవిధంగా ఒకటో తారీఖున సిహెచ్సిలో ఎఫెక్ట్ అయిన పిల్లల్ని చూసాము, నాలుగో తారీఖునే కేజీహెచ్కి రిఫరల్ అయినాయి. నాలుగో తారీఖున డేట్ ఆఫ్ అడ్మిషన్ నాలుగో తారీఖున గౌరీశ్వర్ అనే అమ్మాయి నాలుగో తారీఖునే అడ్మిట్ అయ్యింది. అలాగే ఏ అనుష్క టెన్త్ క్లాస్ వీళ్ళు కూడా నాలుగో తారీఖునే కేజీహెచ్లో అడ్మిట్ అయ్యారు. అంటే డేట్ ఆఫ్ అడ్మిట్ అనేది నాలుగో తారీఖునే ఉంది అని అంటే అంతకు ముందే ఇక్కడ నుంచి ఇక్కడ ఎఫెక్ట్ అయ్యి ఇక్కడ నుంచి రిఫర్ అయితేనే కదా కేజీహెచ్కి వెళ్తారు. ముందు నుంచి ఈ స్కూల్కి కూడా ఎఫెక్ట్ అయ్యింది, ఇది వాటర్ కంటామినేషన్ అని మేము ఎంత నెత్తి నోరు బాదుకున్నా కూడా ఆరో తారీఖున మంత్రులు వచ్చిన తర్వాత మేము అందరం ప్రశ్నించిన తర్వాత మంత్రులు వచ్చారు. మంత్రులు వచ్చిన తర్వాత దిద్దుబాటు చర్యల్లో భాగంగా ఆరు నుంచి స్క్రీనింగ్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏకలవ్య స్కూల్స్లో ఒకేసారి నిన్న ఏరియా హాస్పిటల్లో పదిహేడు మంది పిల్లలు ఒకేసారి అడ్మిట్ అవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడ నుంచి కేజీహెచ్ కూడా అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఐదు ఆరుగురు పిల్లలు అడ్మిట్ అయ్యారు. అంటే ఒకటో తారీఖున వస్తే మీరు స్క్రీనింగ్ చేయడానికి ఆరో తారీఖు పట్టింది. ఇంకా నిర్లక్ష్యం వహించడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము, హాస్పిటల్కి వెళ్తే అక్కడేమో జనరల్ ఫిజిషియన్ లేరు, ఆర్థోపెడిక్ ఉన్నారు. అసలు ఇప్పటికీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఈ హాస్పిటల్ ఇప్పుడు ఇంత ఇష్యూ జరుగుతుంది, ఇక్కడ నుంచే కేసులనే వెళ్తున్నప్పుడు మెరుగైన వైద్యం అందించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ని పెంచడం కానీ, డాక్టర్స్ని పెంచడం కానీ, ఏమైనా స్పెషలిస్టులు దీనికి సంబంధించినటువంటి గ్యాస్ట్రోఎంట్రాలజీ లాంటి వాళ్ళని స్పెషలిస్ట్ని తీసుకొచ్చి పెట్టేటువంటి ప్రయత్నం కూడా కనీసం ప్రభుత్వం చెయ్యలేదు. ఈరోజు షాకింగ్ న్యూస్ ఏంటి అని అంటే ఆ ఇన్స్టిట్యూట్లో జరిగింది అని అనుకునే లోపు ఇప్పుడు ఈ ఇన్స్టిట్యూట్ నుంచి స్టార్ట్ అయింది. పిల్లలందరికీ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. నాలుగో తారీఖున సెలవులు ఇచ్చామని చెప్పేసి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరుగుతుంది. స్క్రీనింగ్ మాత్రం ఆరు నుంచి స్టార్ట్ చేశారు. ఈ హెపటైటిస్ ఏ జాండిస్ అనేది రోజుల్లోనే నిర్లక్ష్యం చేస్తే రోజుల్లో ప్రాణాలు పోయేటువంటి వైరల్ ఇన్ఫెక్షన్. ఎందుకనంటే అంజలి కానీ కల్పన కానీ ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో మేనేజ్మెంట్ లేట్ చేయడం వల్ల, సరైన టైంలో వైద్యం అందించకపోవడం వల్ల, సరైన టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోవడం వల్ల విత్ ఇన్ డేస్లో ఇద్దరు పిల్లలు చనిపోయారు.
విత్ ఇన్ డేస్ లో హాస్పిటల్ ఇన్ టైంలో తీసుకెళ్ళకపోవడం వల్ల చనిపోయినటువంటి కేస్ స్టడీ కనిపిస్తున్నా కూడా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉంది. ఒకటో తారీఖునే కేసులు కనిపించినా ఆరు వరకు కూడా పిల్లలకి స్క్రీనింగ్ చేయలే, స్టార్ట్ చేయలేదు. ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. మేము చెప్తున్నాం ఫస్ట్ నుంచి వాటర్ కంటామినేషన్, వాటర్ కంటామినేషన్ అంటే అధికారుల నుంచి మంత్రుల వరకు. వాటర్.